మాసం సగం అయిన తర్వాత పుష్యమాసంలో నేను వస్తానండి, అన్ని చోట్ల పూర్తవుతాయి. మొన్న వాసు దగ్గరికి పోయొచ్చా.
ఆ లైన్లో నిలబడు నువ్వు, నువ్వు ఒక్కడి ముందు పోతే.
బాయ్.
కొద్దిగా కొద్దిగా వెనక్కన్నా, అది వెనక్కి. ఏమయ్యా పొద్దు గూగుల్ మేమే తీసుకునేది. సార్ సార్ అలే చెయ్యి పైకను. కెమెరాలో జూమ్ ఉండేది వాడండి ఆయన, మరీ దారుణం ముందుకెళ్ళి.
అయం ముహూర్తస్తు ముహూర్తం అస్తు శుభమస్తు. అక్కడ వేసేయండి, వేయండి. గట్టి మేళం చప్పట్లు కొట్టండి. అయం ముహూర్తస్తు ముహూర్తం అస్తు. కుడికాలు పెట్టండి. ఏకదా బ్రహ్మణముపహరతే ఏకథైవ యజమానః ఇష్టేయో దధాతి. నీరాజనం దర్శ.
అరుణా పిలువ ఒకసారి. నా కొద్దిగా వెనక్కిరా.
ఓకే.
సార్ ఒకసారి చూడరా.
నీ మీద కోపం నాకు.
చేయి తీయండి.
మీ మీ తమ్ముడు ఓకే సార్ కనబడలే వెనక.
Okay sir.
Okay sir.
Alibhai Alibhai వెనక్కి రా.
మామూలు వెహికల్స్ వస్తాయి, మనం వెళ్ళేటప్పుడు వస్తున్నాయి.
Sir.
Bhagiratha chemicals limited వారు సిఎస్ఆర్ కింద ఈ గ్రామంలో సుమారు ముప్పై రెండు లక్షల వర్త్ ఆఫ్ డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, తర్వాత మనకి ఆర్ఓ ప్లాంట్, తర్వాత walking track, medical camp operations, ఇవన్నీ కూడా డిజిటల్ బోర్డ్స్ ఇవన్నీ కూడా పెట్టి సుమారు ముప్పై రెండు లక్షలు ఈ గ్రామంలో చేయడమే కాకోకుండా ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకోవడం అనేది చాలా సంతోషకరం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సరికొత్త ప్రోగ్రామ్ని P-4 కింద స్టార్ట్ చేసి సమాజం మనకి చాలా చేసింది, ఆ సమాజానికి మనం తిరిగి చేయాలి అనే ఒక నినాదంతో ప్రవేశపెట్టినటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఏ అయితే కంపెనీస్ ఉన్నాయో లేదా ఈ సమాజం ద్వారా ఎలివేట్ అయ్యి ఉన్నత స్థానాలు ఉన్నారో వాళ్ళందరూ పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదంతో ఆ గ్రామానికి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి వారిని దత్తత తీసుకుని చేయాలనే ఒక నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా ఈరోజు సిఎస్ఆర్ కింద ఈ భగీరథ కెమికల్స్ వారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం అనేది రాష్ట్రంలో ఇప్పుడు ఇంత ఇది ఫస్ట్ టైం అని చెప్పేసి అంటున్నారు. చాలా అభినందనీయమైనటువంటి విషయం ఇది. వెంకటరామయ్య గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా సిఎస్ఆర్ కింద లాస్ట్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో అయితే సుమారు తొంభై తొమ్మిది లక్షలు స్పెండ్ చేశారు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది లక్షలు ఆల్రెడీ స్పెండ్ చేశారు. సో ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ రకంగా సిఎస్ఆర్ కింద ఒక బాధ్యతతో చేస్తున్నారు కాబట్టి సో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు వాటర్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది మనకి. మేము కూడా ఇప్పుడు ఈ మంత్ అంతా కూడా సురక్ష, జల సురక్ష మంత్ కింద, మాసం కింద మేము డిక్లేర్ చేసి ప్రతి ఊర్లో వాటర్ ట్యాంక్స్, తర్వాత ఆర్ఓ ప్లాంట్స్ పోయి రిపేర్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో అలాంటి ముఖ్యమైన పని కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. దీన్ని ఏదైనా సరే ఈ యొక్క దాత వచ్చి మన గ్రామానికి ఏదైనా చేశారు అని అంటే కనుక దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి తర్వాత ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని తన వంతు సాయంగా ఈ కంపెనీ కేవలం లాభాల గురించే కాకుండా ప్రజలకు కూడా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న భగీరథ కెమికల్స్ మొత్తం టీం అంతా కూడా అభినందిస్తూ.
భగీరథ కెమికల్స్ మనకు ఊరికి దగ్గరలో ఉంటాం. ఎర్రజల్ల, అదేవిధంగా మన సర్వేరెడ్డిపాలెం, చెరుకుంపాలెం, వెన్నముక్కలపాలెం అన్నీ కూడా వాళ్ళు ఇదివరకు దత్తత తీసుకోవటం. ఈరోజు సర్వేరెడ్డిపాలెంలో ఈరోజు పద్దెనిమిది లక్షలతోటి ఆర్ఓ ప్లాంట్ని ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. ఈరోజు ప్రతి గ్రామంలో సురక్షితమైన వాటర్ తాగాలనేదే మన ఉద్దేశం. ఆరోగ్యవంతంగా ఉండాలన్నా కూడా అది వరకు మనం పాత రోజుల్లో చెరువుల్లో నీళ్ళు తాగుతుండే వాళ్ళం. ఈరోజు ఉండే పరిస్థితుల వల్ల మనం కూడా ప్రతి ఒక్కరం కూడా తాగే నీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి ఈరోజు పద్దెనిమిది లక్షలతోటి ఈరోజు మనకి ఆర్ఓ ప్లాంట్ పెట్టారు. ఆల్రెడీ ఎర్రజల్ల వెంగముక్కలపాలెంలో కూడా పెట్టడం కూడా జరిగింది. తర్వాత మదర్ తెరీసా కాలనీలో కూడా పెట్టమని చెప్పాము, అది కూడా ఒప్పుకున్నారు మన వెంకటరామయ్య గారు వీళ్ళంతా కూడా. దాంతోపాటు మనకి చింతాయి గారి పాలెం కూడా ఒకటి బాగా అక్కడ ఇబ్బందిగా ఉందని చెప్తే చింతాయి గారి పాలెం కూడా పెట్టడానికి ఒప్పుకున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం కూడా ప్రోత్సహించాలి. ఈరోజు ప్రజల కోసం వాళ్ళు చేసే సేవలను కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కంపెనీ నడుపుకుంటున్నా కూడా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసేటప్పుడు మనం అందరం కూడా వాళ్ళందరినీ కూడా అభినందించే పరిస్థితులు మనం తీసుకొచ్చుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు కూడా ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అయినా కూడా మనం చెప్పామని చెప్పేసిన తర్వాత ఆయన మంచి మనసుతోటి ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషం. కాబట్టి గ్రామస్తులు కూడా దీన్ని జాగ్రత్తగా వాడుకోండి. ఇంకా మిగతా విషయాలు ఏమైనా ఉన్నా కూడా గ్రామం సంబంధించినవి కూడా అవి తప్పకుండా మళ్ళీ ఒకసారి ప్రోగ్రాం పెట్టుకునేటప్పుడు మళ్ళా గ్రామ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మాట్లాడుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరోసారి భగ భగీరథ కెమికల్స్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు.